కరువు పీడిత రాయలసీమ ఎదుర్కొంటున్న నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేందుకు కీలకమైన పోలవరం బనకచర్ల ప్రాజెక్టును ప్రతిపాదించామని ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు వివరించారు. పోలవరం నుంచి కర్నూలు జిల్లా బనకచర్ల రెగ్యులేటర్ వరకు 200 టీఎంసీల వరద నీటిని తరలించేలా ప్రాజెక్టును ప్రతిపాదించినట్లు చెప్పారు. సముద్రంలోకి వెళ్లే వరద జలాలను ఉపయోగించుకోవడానికి ఉద్దేశించిన ఈ ప్రాజెక్టు పూర్తయితే రాయలసీమకు దక్కే ప్రయోజనాల గురించి వెల్లడించారు. ఎగువ దిగువ రాష్ట్రాల అవసరాలు తీరిన తర్వాత కూడా గోదావరి నదిలో 90 నుంచి 120 రోజుల దాకా మిగులు జలాలు ఉంటాయని, నదీ పరివాహక ప్రాంతంలో చివర ఉన్న ఆంధ్రప్రదేశ్కు వాటిని పూర్తిగా వినియోగించుకునే హక్కు ఉంటుందని చంద్రబాబు వివరించారు. మంగళవారం ఇక్కడ మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు స్మారకోపవ్యాస కార్యక్రమం ముగిసిన తర్వాత చంద్రబాబు హోంమంత్రి అమిత్ షా నివాసంలో ఆయనతో సుమారు 40 నిమిషాలు భేటీ అయ్యారు. రాష్ట్ర ఆర్థిక, రాజకీయ పరిస్థితుల గురించి మాట్లాడారు. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కు ఏడాది కాలంగా అండగా నిలిచినందుకు అమిత్ షాకు చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలోని వివిధ ప్రాజెక్టులు, అభివృద్ధి కార్యక్రమాలకు ఆర్థిక సాయం అందించాల్సిన ఆవశ్యకతను వివరించారు. వైకాపా పాలనలో ధ్వంసమైన ఆర్థిక వ్యవస్థను కేంద్ర ప్రభుత్వ సహకారంతో గాడిలో పెడుతున్నామని చెప్పారు. ఇప్పటికే ఆర్థిక వనరుల పరంగా తీవ్రమైన కొరత ఎదుర్కొంటున్నందుకు ఆర్థిక నష్టాన్ని పరిగణలోకి తీసుకుని కేంద్ర ప్రభుత్వ వనరుల్లో వాటా కేటాయించాలని కోరుతూ 16వ ఆర్థిక సంఘానికి నివేదించామని హోంమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అశోక్ గజపతిరాజును గోవా గవర్నర్గా నియమించినందుకు ప్రధాని నరేంద్ర మోదీకి, హోంమంత్రికి చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. అంతకుముందు చంద్రబాబు జన్పథలోని తన అధికార నివాసంలో నీతి ఆయోగ్ సభ్యుడు వికే సరస్వత్ను కలిసి రాష్ట్రంలో ఏరోస్పేస్, డిఫెన్స్ పరిశ్రమల ఏర్పాటు గురించి చర్చించారు. బెంగళూరుకు సమీపంలోని లేపాక్షి ప్రాంతంలో భూములు అందుబాటులో ఉన్నందున అక్కడ ఈ రంగాల పరిశ్రమల ఏర్పాటుకు నీతి ఆయోగ్ తరపున సహకారం అందించాలని కోరారు. ఢిల్లీ మెట్రో రైల్ సహకారం అందించాలని కోరారు. Delhi metro rail corporation MD Vikas మార్తాతో భేటీ అయ్యారు. విశాఖపట్నం, విజయవాడలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న మెట్రో రైల్ ప్రాజెక్టులను ముందుకు తీసుకెళ్లేందుకు ఆయన సహాయ సహకారాలు కోరారు. కేంద్ర రైల్వే, IT, electronic శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ తండ్రి దౌలాల్ వైష్ణవ్ అనారోగ్యంతో ఇటీవల కన్నుమూశారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు కేంద్ర మంత్రిని పరామర్శించారు. దౌలాల్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు బుధవారం మధ్యాహ్నం 2:30 కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ నేతృత్వంలో పోలవరం, బనకచర్ల ప్రాజెక్టుపై జరిగే ఏపీ, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో పాల్గొంటారు. ఆ తర్వాత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతారు. ఉదయం కేంద్ర కార్మిక క్రీడల యువజన శాఖల మంత్రి మాన్సుఖ్ మాండవీయతో సమావేశం కానున్నారు. రాత్రికి కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఇండస్ట్రీస్ సదస్సుకు హాజరవుతారు.